Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Deputy C M Pawan Kalyan తీసుకొచ్చినటువంటి పల్లె పండుగ ఆయన మార్క్ పరిపాలనకి అద్దం పడుతుంది. ప్రతి పల్లెలో కూడా ప్రతి పని జరిగి తీరాల్సిందే, మౌలిక సదుపాయాలన్నీ కూడా కల్పించి తీరాల్సిందే, ప్రతి పంచాయతీకి కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదని చెప్పి గతేడాది పల్లె పండుగను స్టార్ట్ చేశారు. చాలా సక్సెస్ అయింది. అయితే ఆ పల్లె పండుగకు సంబంధించి చేసిన పనుల్లో ఇంకా కాస్త పెండింగ్ పనులు ఉన్నాయి, పెండింగ్ పనులు కాదు పెండింగ్ పేమెంట్లు ఉన్నాయి, దయచేసి వాటిని రిలీజ్ చేయండి అని చెప్పి చాలామంది కోరుతున్నారు. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా రిలీజ్ చేస్తూ వెళ్తున్నప్పటికీ కూడా ఇంకా కొద్దిగా రావాలి సార్, దా కాస్త దాన్ని చూడండి అంటూ దీంట్లో సాత్వికంగానే సాఫ్ట్గానే అడుగుతున్నారు. ఇక్కడ హర్తాళ్ళు చేయడాలు, ధర్నాలు చేయడాలు లేదు. ఎందుకంటే దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పేమెంట్స్ అన్నీ అయిపోయాయి కాబట్టి బర్డెన్ లేకుండా వాళ్ళకి ఈసారి మిగతా ఉన్నటువంటి ఆ బ్యాలెన్స్ని కూడా క్లియర్ చేయండి అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. సో ఈసారి ఈ టూ పాయింట్ ఓ పల్లె పండుగలో దాదాపు యాభై రెండు వేల పనులు గ్రామాల్లో, అన్ని గ్రామాల్లో రాష్ట్ర వ్యాప్తంగా యాభై రెండు వేల పైచిలుకు పనులు మొదలు పెట్టబోతున్నారు అనేది తెలుస్తోంది. దీంట్లో దాదాపుగా ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్తో వివిధ పనులు చేపట్టేలా ప్రణాళికలన్నీ కూడా సిద్ధం చేస్తున్నారు. ఇందులో ప్రధానంగా రహదారులకి రహదారులకి అధిక ప్రాధాన్యం ఇస్తున్నారు. ఎందుకంటే ఇటీవల కాలంలో చూసాం, అటు తూర్పుగోదావరి జిల్లా కావచ్చు, అటు నుంచి మన్యం ప్రాంతానికి వెళ్ళేటువంటి ఏరియాలో కావచ్చు, పవన్ కళ్యాణ్ దగ్గరికి వచ్చి సార్ మాకు ఇగో ఇలాగా రోడ్డు బాగాలేదు అనగానే పవన్ కళ్యాణ్ స్పందించి ఇమ్మీడియట్గా అధికారులకు ఉత్తర్వులు ఇవ్వడంతో రోడ్డు వేశారు. కానీ అధికారుల్లో అలసత్వం అనేది ఇంకా ఎలా ఉంది అనే దానికి కూడా కొన్ని వీడియోలు చూడడం జరిగింది. పవన్ కళ్యాణ్ చాలా గర్వంగా చెప్పారు, ఇదిగో చెప్పామమ్మా, మీరు అడిగిన దానికి ఇమ్మీడియట్గా రోడ్డు శాంక్షన్ చేశాము, రోడ్డు వేశారు అధికారులు అని ఫోటో షేర్ చేసుకున్నంతసేపు పట్టలేదు ఆ రోడ్లు పాడైపోవడానికి. అంటే కాంట్రాక్టర్లు ఇంకా కాస్త కొంతమంది, నేను అందరినీ అనట్లేదని రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది ఇంకా అదే అలసత్వంతో గతంలో ఉన్నటువంటి పంధాతోటే ఉన్నారా, అధికారులు కూడా అలాగే ఉన్నారు, అదే మనస్తత్వంతో చెప్పారు కదా చేశానులే అనేటువంటి మనస్తత్వంతో ఉన్నారు అంటే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి హెచ్చరిక ఇటువంటి వాటిని నా దృష్టికి తీసుకొచ్చారు చాలామంది. ఈసారి ఇలాంటిది ఏమన్నా వస్తే దయచేసి అధికారులందరూ కూడా తట్టాబుట్టా సర్దుకోవడానికి సిద్ధంగా ఉండండి, అలసత్వాన్ని నేను ఇక్కడ ఉపేక్షించను అని చెప్పి స్పష్టం చేశారు. ప్రజలకి ఎటువంటి సౌకర్యాలైనా ఇచ్చినటువంటి హామీ మేరకు కల్పించి తీరాల్సిన బాధ్యత మన మీద ఉంది. మేమెంత కష్టపడుతున్నామో, చంద్రబాబు నాయుడు గారు ఆర్థికంగా ఎటువంటి ప్రణాళికలు వేస్తున్నారో దానికి తగ్గట్టుగా ఏ విధంగా ఖజానా నింపుతున్న నింపుతూ వస్తున్నారో వాటన్నిటినీ కూడా పరిగణలోకి తీసుకొని అధికారులు కూడా పలిసి పని చేయాలి, కూటమి ప్రభుత్వంతో కలిసి పని చేయాలి, అంతే తప్ప మీ ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే ఇకపైన కుదరదు అనేది చాలా స్పష్టం చేశారు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో ఒకేసారి యాభై రెండు వేల పనులకు శ్రీకారం చుట్టి పల్లెల్లో పండుగ వాతావరణం తీసుకురావడానికి పవన్ కళ్యాణ్ గారు ప్రయత్నిస్తున్నారు. అది ఒకటో తారీఖుని స్టార్ట్ చేస్తారా లేదంటే ఇంకా ముందే స్టార్ట్ చేస్తారా అనేది మాత్రం ఇంకా ఒక క్లారిటీ ఇవ్వలేదు. బట్ వచ్చే నెల ఈ ఎనిమిది రోజుల తర్వాత నవంబర్ ఫస్ట్ వీక్లో స్టార్ట్ చేసేటువంటి అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. సో రెండు వేల కోట్లతో గతంలో వివిధ అభివృద్ధి పనులు చేపట్టారు. ఈసారి టూ పాయింట్ ఓకి దాని నిధులను కూడా పెంచడం జరిగింది. గతంలో రెండు వేల కోట్లు, ఈసారి ఆరు వేల ఐదు వందల కోట్లతోటి. ఆ రెండు వేల ఐదు వందల కోట్లలో దాదాపుగా పదిహేను వందల కోట్ల పేమెంట్లు అయిపోయాయి. ఇంకో ఐదు వందల కోట్లకి చిన్న చిన్న పేమెంట్లన్నీ వరుసగా చేసుకుంటూ వస్తున్నారు. ఇది తెలుస్తున్నటువంటిది. అలాగే దీంట్లో ఈ మెటీరియల్ కాంపోనెంట్ నిధులు ఏవైతే ఉన్నాయో, పలు గతేడాది జాతీయ ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో దాంతో చేపట్టి అందులో రోడ్లు, కాలువలు, గోకులాల నిర్మాణాలు వీటికి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చారు. అలాగే నాలుగు వేల నాలుగు వేల కిలోమీటర్ల సిమెంట్ తార్ రోడ్లు ఇవన్నీ చేశారు. ఈసారి దానితో పాటుగా గ్రామీణ జాతీయ ఉపాధి హామీ పథకం కింద మాత్రమే కాకుండా ఈసారి నాబార్డు, అలాగే ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన ఈ కార్యక్రమాల కింద కూడా నిధులు వస్తున్నాయి. అలాగే Asian infrastructure investment bank, Asian infrastructure and investment bank వాళ్ళు, అలాగే పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు, అలాగే పంచాయతీ సాధారణ నిధులు, వీటన్నిటినీ కలుపుకొని పల్లె పండుగ టూ పాయింట్ ఓ పరిధిలోకి తీసుకొస్తున్నారు. సో ఒక్కొక్క దాంట్లో కేటగిరైజ్డ్గా గ్రామీణ ఉపాధి హామీ పథకంలో, అలాగే ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన పథకంలో, అలాగే నాబార్డు ఇచ్చేటువంటి ఒక్కొక్క దానికి కేటగిరైజ్ చేసి యాభై రెండు రకాల పనుల్ని ఈసారి పల్లెల్లో ప్రారంభించబోతున్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. అలాగే ఉపాధి పథకంలో మెటీరియల్ కింద రావాల్సినటువంటి రెండు వేల ఐదు వందల కోట్లు కూడా కేంద్ర ప్రభుత్వం త్వరలోనే రిలీజ్ చేయబోతోంది. అలాగే నాబార్డు, ఏఐఐబి, పిఎం జిఎస్వై పదిహేను ఆర్థిక సంఘ నిధులు ఇప్పుడు ఎలాగో అందుబాటులో ఉన్నట్టు దాదాపుగా ఒక మూడు నుంచి నాలుగు వేల ఐదు వందల కోట్లు అందుబాటులో ఉన్నాయి. ఇక రావాల్సినటువంటి ఇంకో రెండు వేల ఐదు వందల కోట్లు కూడా వచ్చేస్తే సరిపోతుంది అని. అలాగే ఇందులో పదకొండు వందల ఏడు పంచాయతీల్లో యాభై ఐదు కిలోమీటర్ల మ్యాజిక్ డ్రైన్స్ ఏదైతే పిఠాపురంలో, ముమ్మిడివరంలో నిర్మించారో మ్యాజిక్ డ్రైన్స్, గతంలో పవన్ కళ్యాణ్ గారికి ఆ ఆలోచన నచ్చి ఎస్ ఇమీడియట్గా దీన్ని ఒక పైలట్ ప్రాజెక్ట్గా తీసుకోండి అని చెప్పని అన్నారు. దాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న మధ్య వెళ్ళి చూడడం జరిగింది. సో అదే మ్యాజిక్ డ్రైన్స్ని దాదాపు ప్రతి పంచాయతీలో యాభై ఐదు కిలోమీటర్ల మేర నిర్మించబోతున్నారు అన్నటువంటిది కూడా తెలుస్తున్నది. ఇక మిగతా పంచాయతీలు కూడా దీన్ని విస్తరించి ఎటువంటి ఈ బురద ఇవన్నీ కూడా రోడ్డు మీద లేకుండా చేయాలి అనేదే లక్ష్యంగా పెట్టుకున్నారు. పల్లెల పరిశుభ్రత, దీనికి పవన్ కళ్యాణ్ ప్రథమ ప్రాధాన్యం ఇస్తున్నారు. చూద్దాం టూ పాయింట్ ఓలో లక్ష్యాన్ని చేరుకునేలాగా అధికారులందరూ కలిసి పనిచేస్తారా పవన్ కళ్యాణ్ గారితో? రాష్ట్ర ప్రజలు కూడా దీంట్లో మమేకం అవుతారా? అయి తీరాలి బేసిక్గా. ఎందుకంటే మన పరిశుభ్రాలు మన పరిసరాలు ఇవన్నీ కూడా పరిశుభ్రంగా ఉండాలి అంటే మన వంతు బాధ్యత కూడా మనం నెరవేర్చాలి. సో పల్లె పండుగ టూ పాయింట్ ఓలో మనం కూడా పాల్గొందాం, మన పల్లెలన్నింటినీ కూడా చక్కగా నిర్మించుకుందాం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.